హాయ్ అండి, welcome to అమ్మ మనసు. ఈ వీడియో అయితే కనుక వరలక్ష్మి పూజ వీడియో అండి. నేను రెండో శుక్రవారమే వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను అనమాట. ఇది పూజ ముందు రోజు గురువారం సాయంత్రం మా అమ్మాయిలిద్దరూ కూడా గడపకి పసుపు రాసి బొట్లు పెడుతున్నారు. ఈ మధ్య అయితే నేను వీడియోస్ కానీ, పూజ వీడియోస్ కానీ, వ్లాగ్స్ కానీ ఏమీ చేయట్లేదు. మళ్ళీ చేద్దామని అనుకుంటున్నాను. వీడియోస్ అన్నీ సరిగ్గా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా పిల్లలైతే వాళ్ళకు వచ్చిన విధంగా గడపలకి పసుపు రాసి బొట్లు పెట్టారు, తోరణాలు కట్టారు. ఇదైతే నేను పీటకి పసుపు రాసి బొట్లు పెట్టుకున్నాను, శంకు చక్రాలు వేసి. ఇదైతే ఎర్లీ మార్నింగ్ అండి. ఎర్లీ మార్నింగ్ అంటే 5కేలండి. నేను ఎర్లీ మార్నింగ్ 5కి లేచి పూజకైతే రెడీ చేసుకున్నాను. ఎక్కువగా ఏమీ చేయలేదు. మెయిన్ డోర్కి ఇలా స్వస్తికు, ఓంకారం, త్రిశూలం వేశాను. వాకిట్లో అయితే చిన్నగా ఇలా ముగ్గు వేసుకున్నాను. ఇదైతే మా తమ్ముడు వాళ్ళ పాపలు, మా మేనగోడళ్ళు కాళ్ళకి పారణి పెట్టుకున్న పిక్ అండి. మేము కూడా పారణి పెట్టుకున్నాం, కానీ ఫొటోస్ అవి ఏమీ తీయలేదు. ఈ మధ్య వీడియోస్ అయితే చేయలేదు కదా, ఇంకా ఆ వీడియోస్ తీసుకోవాలి, ఫొటోస్ తీసుకోవాలని ఏం లేదు. తొందరగా పూజ చేసుకోవాలన్న హడావిడిలో తీయలేదు. ఇంకా గుమ్మాలకి తోరణాలు కట్టిన వీడియోని కూడా తీయలేదన్నమాట. ఎక్కువగా హంగులు ఆర్భాటాలు ఏమీ ఉండవండి. నా గత వీడియోలు చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. చాలా సింపుల్గా కలశం మాత్రమే పెట్టుకుని చేసుకుంటాను. ఇంకా మాకు పాలవెల్లు కూడా ఆనవాయి ఉందండి వరలక్ష్మి వ్రతానికి. అందరూ అయితే వినాయక చవితికి కట్టుకుంటారు. మేము ఇంకా వరలక్ష్మి పూజకు కూడా పాలవెల్లు కట్టుకుంటాము. ఈ విధంగా సింపుల్గా ఇలా పెట్టుకుని పూజ చేసుకుంటాను. ఎప్పుడు కూడా ఎప్పుడు చేసుకున్నట్టే చేసుకున్నాను. ఇక్కడ రూపాయి కాసులతో నేను అష్టోత్తరం చదువుకుంటున్నాను. చిన్న వెండిది లక్ష్మీదేవి బొమ్మ ఉంటుందండి, అది వెండి కంచంలో పెట్టుకుని నేను అష్టోత్తరం చదువుకుని రూపాయి కాసులతో చేసుకుంటాను, ఎప్పుడు చేసుకునే విధంగానే. ఇక్కడైతే తోర పూజ చేసుకుంటున్నాను. లక్ష్మీ అష్టోత్తరమే కాకుండా ఇంకా మహాలక్ష్మి అష్టకం, అష్టలక్ష్మి స్తోత్రం, ఇంకా నాకు తెలిసిన శ్లోకాలు అన్నీ కూడా చదువుకుంటూ ఇక్కడ పూజ చేసుకున్నానండి నేను. పీటకి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు ఇంకా బియ్యం పిండితో బొట్లు పెట్టుకుని లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఇంకా కలసాన్ని పెట్టుకుని కలసాన్ని లక్ష్మీదేవి పటాన్ని కూడా పువ్వులతో అలంకరించుకుని పీట మీద కొన్ని పళ్ళు, ఇంకా పాలవెల్లికి కొన్ని పళ్ళు, అటు ఇటు పత్తిర్లు అన్నీ పెట్టుకున్నానండి. ఎప్పుడు కలసాన్ని ఎలా అయితే అలంకరించుకుంటాం అంటే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా కలసాన్ని ఇలాగే పెట్టుకుంటామండి. అదే విధంగానే నేను కలసాన్ని నిండుగా అలంకరించుకున్నాను. అలాగే కలసానికి పక్కనే చీర, జాకెట్ ముక్క, తాంబూలం, గాజులు అన్నీ కూడా పెట్టుకున్నాను.
పూజ అంతా అయిపోయిన తర్వాత నేను హారతి ఇచ్చేసిన తర్వాత సాంబ్రాణి ధూపం కూడా వేశానండి. ఆ ధూపం వెలుగులో అమ్మవారిని చిన్నగా వీడియో తీశాను. రూపాయి కాసులతో అష్టోత్తరం ఇంకా కుంకుమ పూజ అన్నీ అయిపోయిన తర్వాత 4 చిన్న వెండి పువ్వులు ఉంటే అమ్మవారి చుట్టూ ఆ పువ్వులు కూడా పెట్టానండి. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో అమ్మవారు ఇప్పుడైతేను. అమ్మవారికి నైవేద్యాలుగా అయితే గులాబ్ జామున్లు, ఇంకా పులిహోర, కుడుములు, సలివిడి వడపప్పు, శనగలు, ప్రసాదము చేశానండి. పువ్వులైతే కలవ పూలు, చామంతి పూలు, గులాబీలు, ఇంకా జిల్లేడు పువ్వులు, మాకు దొరికిన కొన్ని పూలతోని పత్రికలతోటి అయితే ఈ విధంగా అమ్మవారిని అలంకరించి ఈ పూజనైతే చేసుకున్నానండి. నా పూజ వీడియో ఎలా అనిపించింది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. డాడీ ఎక్కడి నుంచో కొన్ని మారేడు దళాలు కూడా తీసుకొచ్చారండి. అమ్మవారికి ఫోటో పైన మారేడు దళం కూడా అలా స్టిక్ చేసి కుంకుమ బొట్లు పెట్టాను. ఇదండి మా వరలక్ష్మి వ్రతం పూజా వీడియో. చివరిలో మేము తీసుకున్న కొన్ని పిక్స్ కూడా యాడ్ చేశాను. వీడియోని చివరి వరకు చూసి వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.